అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఎందుకంటే గత 10 రోజుల కిందట విజయవాడలో జరిగినటువంటి వరద ప్రభావం వల్ల విజయవాడ ఎంతో నష్టపోయిన విషయం మనకి తెలిసినది. ఇప్పుడు ఆ విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి వాలంటీర్లను విధుల్లోకి తీసుకొని వారు గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మొబైల్స్, అధికారులకి ఇచ్చినటువంటి మొబైల్స్ కూడా ఈ అధికారులు వాలంటీర్లకు తిరిగి ఇవ్వడం కూడా జరిగినది. అదేవిధంగా ఇప్పుడు విజయవాడలో వరద ప్రభావం వల్ల నష్టపోయినటువంటి కుటుంబాలను, అంటే వారి గృహ నష్టం ఎంత అనేది ఒక సర్వే అనేది ఈ సచివాలయము ప్లస్ వాలంటీర్ల చేత ఇప్పుడు కూటమి ప్రభుత్వము సర్వే అనేది స్టార్ట్ చేసినది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ వాలంటీర్లను విధుల్లోకి తీసుకొని ఆ సర్వే అనేది వాలంటీర్ల చేతనే చేయిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఒక్క విషయాన్ని ఖచ్చితంగా ఈ వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో అటువంటి వాలంటీర్లకు ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త అనే చెప్పాలి. అలాగే ఈ విజయవాడ ప్రాంతంలో పర్యటించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారిని మన వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన అసోసియేషన్ సభ్యులు కూడా కలవడం జరిగినది. ఖచ్చితంగా ఈ విజయవాడలో ఉన్నటువంటి వాలంటీర్ల మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు, అంటే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో 1,50,058 మంది వాలంటీర్లను ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోవాలని కూడా ఆయనకు ఒక వినతి పత్రం ఆ అసోసియేషన్ సభ్యులు ఇవ్వడం కూడా జరిగినది. అలాగే మొన్నటి రోజున ఆగస్టు నెలకు సంబంధించిన శాలరీ బిల్ అనేది కర్నూలు జిల్లాకు చెందిన వాలంటీర్లకు కూడా క్రెడిట్ చేయడం జరిగింది. వారు వినతి పత్రాలు అక్కడికి వెళ్ళి, అంటే ఆ మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి ఆ వినతి పత్రం ఇచ్చి ఒక ఉద్యమ బాట పట్టడం జరిగినది. ఆ ఉద్యమ బాట వారికి సఫలమై ఈ ఆగస్టు నెలకు సంబంధించిన శాలరీ అనేది సెప్టెంబర్ మంత్లోనే వారికి పడడం జరిగింది. అంటే ఈ నెలలోనే పడడం కూడా జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఒక రకంగా వాలంటీర్లకు ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఇప్పుడు గృహ నష్టం అనే సర్వే ద్వారా, సారీ, ఒక సర్వే యాప్ ద్వారా ఈ గృహ నష్టము అలాగే ఎంత ఆస్తి నష్టం జరిగినది అనేది ఈ వాలంటీర్ల చేతనే సర్వే చేయిస్తున్నారు. కాబట్టి విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి వాలంటీర్లతో ఖచ్చితంగా ఇంకా 2-3 నెలలు టైం తీసుకున్నప్పటికీ ఖచ్చితంగా వీరిని విధుల్లోకి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోవడం జరుగుతుంది అనే ఒక చిన్న ఆశ అనేది ఇప్పుడు వాలంటీర్లలో ఉన్నది. ఖచ్చితంగా వారిని తీసుకున్నారు కాబట్టి ఇక ఒక నెల 2 నెలల తర్వాత అయినా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు, అంటే ఎవరైతే రాజీనామా చేయకుండా స్పష్టంగా అంటే నిజాయితీగా ఒక పార్టీకి అనుకూలంగా లేకోకుండా వీరు యొక్క ఉద్యోగం మీద ఆధారపడి బతికే వారు ఖచ్చితంగా ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారిని ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం గుర్తించి మీరు రాజీనామా చేయకుండా ఉన్నట్టయితే మిమ్మల్ని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకుంటామని ఆనాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం మనకి తెలిసినది. ఇప్పుడు దానికి మాట ఇచ్చిన ప్రకారం ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇప్పుడు విజయవాడలో విధుల్లోకి తీసుకున్నటువంటి వాలంటీర్ల మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లను కూడా విధుల్లోకి తీసుకొని వీరిని వీరికి అలాగే ఉద్యోగ భద్రత కూడా కల్పించాలని కూడా మనము ఈ వీడియో ద్వారా కోరుకుందాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, అలాగే మన వాలంటీర్ల తరఫున కూడా. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని అక్కడ మరొకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.